చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా ప్రజలకు అసౌకర్యం కలగకుండా శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేయాల్సిన బాధ్యత ఉందని శంకర్ విలాస్ జేఏసీ డిమాండ్ చేసింది. గుంటూరులో జరిగిన విలేకరుల సమావేశంలో భారవి మాట్లాడారు. నగరపాలక సంస్థ అధికారులు ఎటువంటి ప్రణాళిక లేకుండా బ్రిడ్జిని పడగొట్టారని, 120 అడుగుల రోడ్డును విస్తరణ చేసిన తర్వాత నిర్మాణం చేసి ఉంటే ఈ సమస్యలు ఉండేవి కాదని ఆయన గుర్తు చేశారు.
ఈ జేఏసీ ఫామ్ అయిన మొదటి రోజునే చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా, సహజ న్యాయ సూత్రాలకు అనుగుణంగా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి స్టాట్యూటరీ వర్కింగ్ నామ్స్ని ఫాలో అవుతూ శంకర్ విలాస్ బ్రిడ్జి నిర్మాణం కనుక చేపడితే ప్రజలకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఈ నిర్మాణం పూర్తవుతుంది. అటువంటి ప్రయత్నం చేయాలని చెప్పి మేము మొదటి ప్రెస్ మీట్లోనే అధికారుల్ని కోరటం జరిగింది.
బ్రిడ్జి నిర్మాణానికి సంబంధించిన ప్లానింగ్ ఇంతవరకు అధికారులు వెల్లడించలేదని ఆయన ఆరోపించారు.
నెలల తర్వాత దాదాపు బ్రిడ్జిని అర్ధాంతరంగా కూల్చేసి ఎటువంటి ప్రణాళికలు లేకుండా ప్రజలకి తీవ్రమైనటువంటి అసౌకర్యాలకు గురి చేస్తూ ఈరోజు రాష్ట్ర ఉన్నత న్యాయస్థానం ఒక అడ్వకేట్ కమిషన్ నియమించేదాకా పరిస్థితులు తీసుకొచ్చారు అధికారులు. ఇదే భూసేకరణ గురించి ఏదైతే స్టాట్యూటరీ వర్కింగ్ కండిషన్స్లో సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందో మొదటి రోజే వాటి మీద అధికారులు దృష్టి సారించి 120 ఫీట్ రోడ్డు ప్రాజెక్ట్ ఏదైతే ఉందో మొత్తం ఈ బ్రిడ్జి నిర్మాణం సంబంధించి ఆ రోడ్డు వైడనింగ్ సంబంధించినటువంటి అంశాలని ఇవాళ మంత్రి గారు కూడా నిన్న ప్రెస్ మీట్లో చెప్తుంది అదే, లైట్లు, పోల్స్, డ్రైనేజీలు ఇతరవి రిమూవ్ చేయాలన్నా రోడ్డు వైడనింగ్ ఖచ్చితంగా చేయాలి. అదే రోడ్డు వైడనింగు మొదట్లోనే చేసి ఉండి దానికి అడ్డంకులుగా ఉన్నటువంటి ఎక్విజిషన్స్ ఏమేమైతే ఉన్నాయో వాటిని కూడా చట్టబద్ధంగా అమలు చేసి ఉంటే ఈ పాటికి సమస్య మొత్తం క్లియర్ అయిపోయి బ్రిడ్జి నిర్మాణం వేగం అందుకునేటువంటి పరిస్థితులు వచ్చేవి. కానీ అవన్నీ పక్కన పెట్టేసి ఏకపక్షంగా అధికారులు ఎటువంటి సర్వేలు చేయకుండా, ఎటువంటి ప్రణాళిక లేకుండా ఆగస్టు 9న బ్రిడ్జిని కూల్చేసి ఇవాళ నగరంలో ప్రజలకి నరకాన్ని చూపిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఒక బెటర్ ఫ్లైఓవర్నే వాస్తవానికి మళ్ళీ ప్రజలందరికీ గుర్తు చేయాల్సి, ఇప్పటికీ ప్రజల్లో కొంత అయోమయం ఉంది. వీళ్ళు ఏం కడుతున్నారనే దాని మీద స్పష్టత లేదు.
దానికి మీకు ఒక ముఖ్యమైనటువంటి అంశం మీరు ప్రజల దగ్గరికి తీసుకెళ్లాల్సింది, మొన్న హైకోర్టు అడ్వకేట్ కమిషన్ వచ్చినప్పుడు అధికారులు స్పష్టంగా ఆయన ముందే ప్రకటించి అసలు మీరు ఏం ప్లాన్ కట్టబోతున్నారో ఆ ప్లాన్ని ప్రజలకి అందుబాటులో తీసుకురండి అంటే మర్నాడు ఉదయమే మేము ఆ ప్లాన్ని శంకర్లా సెంటర్లో అటువైపు ఇటువైపు డిస్ప్లే చేస్తామని చెప్పి చెప్పారు. ఇవాళ అది జరిగి నెల రోజులు దాటిపోయింది. ఇంతవరకు అసలు ఒరిజినల్ ప్లాన్ ఏంటి, మీరు ఏం నిర్మాణం చేయబోతున్నారు, బ్రిడ్జి ఏ రూపంలో ఎక్కడి నుంచి ఎక్కడ దాకా రాబోతుంది అనేది ప్రజలు ఎవరికి తెలియనటువంటి పరిస్థితి. సో దీనివల్ల అనేక అపోహలు, జేఏసీ బ్రిడ్జిని అడ్డుకుంటుందనేటువంటి అపోహలు, అనుమానాలు, ఎలాగో ఇంతవరకు వర్క్ జరిగింది కాబట్టి దీన్ని పూర్తి చేయనివ్వండి, ఇటువంటి చర్చలన్నీ జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి అవన్నీ క్లియర్ చేయాల్సింది అధికారులు, జేఏసీ గారు. జేఏసీ మొదటి నుంచి ఫ్లైఓవర్ ఏదైతే డిమాండ్ చేసిందో iconic flyover, single pillar flyover, దాన్ని వదిలేసి పూర్తిగా ఇప్పుడున్న బ్రిడ్జి స్థానంలోనే ఇంకొక బ్రిడ్జిని నిర్మిస్తున్నాం 930 మీటర్ల పొడుగుతోటి అని చెప్పి మార్చుకుని బడ్జెట్ని కుదించేసి నిధులు లేవనే నెపంతో ఇవాళ అదే బ్రిడ్జిని నిర్మిస్తున్నారు. మొన్న పెమ్మసాని గారు ప్రెస్ మీట్లో ఆ మాట కూడా ఉపయోగించారు, ఇది రైల్వే ట్రాక్ను దాటడానికి మాత్రమే మేము కట్టబోతున్న బ్రిడ్జి అని చెప్పి. అంటే ఇప్పటికే ఉన్నటువంటి బ్రిడ్జి రైల్వే ట్రాక్ మీద ప్రజలు గత 70 ఏళ్ళ నుంచి ఉపయోగించుకుంటున్నారు. దానివల్ల ఎటువంటి నష్టం ప్రజలకు ఇంతవరకు జరగలేదు. అది పాతదైపోయిందని చెప్పి ఇవాళ పడగొట్టి కొత్తది కడుతున్నామని చెప్తున్నారు. దానికి కావాల్సినటువంటి ప్లానింగ్ కూడా ఏమీ జరగలేదు. ఆ బ్రిడ్జి ఇప్పటికీ సామర్థ్యంతో ఉన్నటువంటి స్థాయిలోనే ఉంది. ఒక బ్రిడ్జిని కూల్చేసి ఇంకో కొత్త దానికి వెళ్ళాలంటే స్ట్రెంగ్త్ అనాలిసిస్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి అనాలిసిస్ ఏం చేయకుండానే ఆ బ్రిడ్జిని కూల్చేశారు. పోనీ కొత్త బ్రిడ్జి ప్రజల ప్రయోజనాల్ని పరిపూర్ణంగా తీర్చేలాగా ఏమన్నా కడుతున్నారా అంటే ఉన్న నిధులతోటి దాన్ని 930 మీటర్ల పొడుగుతోటి 74 అడుగుల వెడల్పుతోటి ఈ బ్రిడ్జి నిర్మాణం చేపడుతున్నారు. ప్రజలకు మిగిలింది అటువైపు ఇటువైపు 17 అడుగులటువంటి సర్వీస్ రోడ్డు. పాత బ్రిడ్జి అయితే దాదాపు 30 అడుగుల పైనే అటు ఇటు సర్వీస్ రోడ్లు ప్రజలకు ఉపయోగకరంగా ఇన్నాళ్ళు సర్వ్ చేసింది. కానీ వాళ్ళు కొత్తగా కట్టబోయేటువంటి బ్రిడ్జి కంప్లీట్ అయిన తర్వాత కూడా ప్రజలకు ఆ సర్వీస్ కూడా పోయి కేవలం 17-18 అడుగుల సర్వీస్ రోడ్లు రెండు వైపులా రాబోతున్నాయి. అందుకని జేఏసీ ఇంకొక డిమాండ్ మొదటి నుంచి ముందు తీసుకొచ్చింది, ఆర్యూబీలు కట్టండి మీ ఒరిజినల్ ప్లాన్లో ఉన్నట్టు, దాన్ని కూడా అమల్లో తీసుకురమ్మని చెప్పి అడిగింది.
బ్రిడ్జి కట్టేసిన తర్వాత 2 ఏళ్ల తర్వాత మళ్ళీ అప్పుడు ఆర్యూబీ నిర్మించాలంటే అది అసాధ్యమైనటువంటి పని. టెక్నికల్గా చాలా ఇబ్బందులు వస్తాయి. ఒక బ్రిడ్జి నిర్మాణం జరగక ముందరే అండర్ గ్రౌండ్ పాస్ వేయడానికి అవసరమైనటువంటి పనులు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒకసారి పూర్తిగా బ్రిడ్జి కట్టేసిన తర్వాత మళ్ళీ రైల్వే పట్టాలు తొలగించి మళ్ళీ అండర్ బ్రిడ్జి వేయాలంటే అది జరిగేటువంటి పని కాదు. అందుకనే మీరు ఎలాగో డిజైన్లో పొందుపరిచారు కాబట్టి ఆర్యూబీకి కావాల్సినటువంటి పిల్లర్స్, స్ట్రక్చర్స్ ఇప్పుడే ఆ నిధుల సమీకరణ పైన దృష్టి పెట్టి ముందుగా ఆర్యూబీని కనుక వేయగలిగితే ప్రజా రవాణాకి ఎటువంటి ఆటంకం ఉండదు. చాలా ముఖ్యమైనటువంటి చర్యగా ఇది నిలబడుతుంది. ఎందుకంటే ఒక కీలకమైన అంశం ఈ బ్రిడ్జి నిర్మాణంలో ఉంది. ప్రస్తుతం రూపొందుకుంటున్నటువంటి ఎర్త్వాల్ బ్రిడ్జి 930 మీటర్ల బ్రిడ్జిలో దాదాపు 460 మీటర్లు ఎర్త్వాల్తోనే మూసుకుపోతుంది రెండు వైపులా. అంటే ఇక మిగిలింది కేవలం 400 మీటర్ల బ్రిడ్జి.